నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, shamanic healer, numerologist doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, మీరు న్యూమరాలజీ కూడా చూస్తారు.
అవునమ్మా.
ఆ, ఫోన్ అనేది సర్వసాధారణం ఇప్పుడు.
ఈరోజు అందరికి అయిపోయింది.
అయ్య బాబోయ్, ఫోన్ లేకుండా అసలు జీవితం కాదు. అసలు కళ్ళు తెరవంగానే దీని మొహం చూడాలి దేవుడు.
అందరికి ఉంది. <laughs>
కొంతమంది అయితే వాల్ పేపర్లు దీంట్లో పెట్టుకుని చూసుకుంటున్నారు.
అవునమ్మా.
అప్పుడు దేవుడిని చూస్తున్నారు. ఓకే, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్.
అవును.
నిద్రపో కన్ను తెరిచిన దగ్గర నుంచి కన్ను మూసేదాకా, I mean నిద్రపోయేదాకా <laughs> దీంతో సహజీవనం చేయటం.
ఫోన్ ఫో ఫోను నిద్ర లేవగానే ఫోనే ఎక్కడుందని చూస్తారు.
<laughs>
<chuckles> అంత అడిక్ట్ అయిపోయారు.
అవును, అంతలాగా ఆక్రమించేసింది మన జీవితాల్లో ఈ ఫోన్.
ప్రతి ఒక్కరికి అదే అయిపోయింది.
రైట్. అయితే మనల్ని చేర చేరువ చేస్తుంది. ఇప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అంటే నా నంబర్కే కాల్ చేయాలి, నా నంబర్.
ఫోన్ అయిపోయింది. అవునమ్మా.
మరి న్యూమరాలజీ ప్రకారం ఈ ఫోన్ నంబర్ ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా? ఇప్పుడు మనం ఫోన్ నంబర్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక పది ఇరవై నంబర్లు చూస్తాం, బట్ ఒక్కదాని మీదనే మనసు పడుతుంది, ఇది తీసుకోవాలి అని చెప్పి.
ఉందమ్మా. అవునమ్మా. అవునమ్మా. అవునవును.
కొన్ని నంబర్స్ చూసినప్పుడు నాకు నవ్వు వస్తుంది, ఈ నంబర్ ఎవరైనా తీసుకుంటారా అని.
అవును. అవునవును.
తీసుకుంటారు, ఎందుకంటే అది నచ్చే వాళ్ళు ఉంటారు.
అవునవును. అది ఇంకో ఇంకోటి ఇప్పుడు డబ్బు ఎక్కువ చెల్లించి కూడా తీసుకుంటారు.
<laughs> ఆ తీసుకుంటారు.
అంటే వాళ్ళ ఫోన్ ఫ్యాన్సీ నంబర్.
ఫ్యాన్సీ నంబర్స్ అయితే
కానీ కొన్ని తెలవక తీసుకుంటుర్రు.
ఫ్యాన్సీ నంబర్స్.
సిక్స్ ఎక్కువ రావాలి, ఫైవ్ ఎక్కువ రావాలనేది. ఇది కూడా ఒక సబ్జెక్ట్ అమ్మా.
రైట్. ఇదేనండి నా ప్రశ్న ఇదే, ఈ ఫోన్ నంబర్ మన మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా?
ఫోర్ ఫో ఉన్నది. ఇన్‌ఫాక్ట్ అది.
ఎలాంటి నంబర్స్ తీసుకోకూడదు అనేది ఒక్కసారి నాకు వివరంగా చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. ఈ ఫోన్ న్యూమరాలజీ అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. దాని ప్రభావం మన మీద పడుతుంది.
పడుతోంది.
ఆ! త హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. మనం పరిశీలించి అయితే ఫోన్ నంబర్ వన్ టూ నైనే కదా! ఏ నంబర్ ఉన్నా వన్ టూ నైనే.
అవును.
మనకు సింపుల్‌గా అంటే నంబర్ వన్ రవి, నంబర్ టూ చంద్రుడు, నంబర్ త్రీ గురువు, నంబర్ ఫోర్ రాహు, నంబర్ ఫైవ్ బుధుడు, నంబర్ సిక్స్ శుక్రుడు, నంబర్ సెవెన్ కేతువు, నంబర్ సెవెన్ ఎయిట్ శని, నంబర్ నైన్ వచ్చి కుజమ్మ.
కుజ మహారాజ్, <laughs> ఎందుకంటే ఆయన ఇయర్ కదా, ఇయర్.
<laughs> అవును. అయితే ఈ తొమ్మిది నంబర్లే మనకు అటు ఇటు తిరిగి మనకు పది నంబర్లతోటి వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఈ సబ్జెక్ట్ ఏందంటే మనకు మన ఫోన్ నంబర్ పది నంబర్‌లో మనకు టూ ఎయిట్ అనేది టూ తర్వాత ఎయిట్ లేకుంటే ఎయిట్ తర్వాత టూ ఎక్కడైనా వస్తే గనక మనకు ఇంట్లో ఎక్కువ హాస్పిటల్ ఖర్చులుంటాయి.
ఓకే. టూ ఎయిట్ అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ శని అండ్ చంద్రుడు.
శని ఆహ్, శని, చంద్రుడు.
ఓకే, ఇప్పుడు పక్క పక్కనేనా లేకపోతే ఫోర్ నంబర్స్ లో టూ ఒక దగ్గర వచ్చి ఫోర్త్ నెంబర్ అట్లాగా పక్క పక్కన?
పక్క పక్కన. అలా కాదు. పక్కన పక్కన. పక్క పక్కనే.
ఓ
ఎయిట్ టూ అయినా, టూ ఎయిట్ అయినా ఎక్కడైనా ఉంటే మనకు ఇంట్లో మన డబ్బును హాస్పిటల్ ఖర్చు, మందుల ఖర్చు ఎక్కువ ఆహ్, జరగడం జరుగుతుంది. మీరు పరిశీలించుకోవచ్చు.
జాగ్రత్తగా ఇప్పుడు టూ ఎయిట్ కానీ ఎయిట్ టూ కానీ పక్క పక్కన వాళ్ళు ఆలోచించుకోవచ్చు.
పక్కన పక్కన ఉండొద్దు. ఆహ్, ఆలోచించుకోవచ్చు, చూడొచ్చు.
ఓకే.
అయిన తర్వాత హ్మ్. రెండోదేందంటే టూ సెవెన్.
హ్మ్.
ఇంకోటి సెవెన్ టూ.
హ్మ్.
టూ సెవెన్ అయినా, సెవెన్ టూ అయినా పక్కన పక్కన ఉంటే మనకు యూరినరీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హుహు. అమ్మో!
అంటే ఒక పదేండ్ల నుంచి మనం అదే వాడుతున్నాం అనుకోండి, ఆ ప్రభావము మనకు ఆ వైబ్రేషన్స్ మన బాడీ మీద పడి ఆహ్, దాని ఫలితాలు ఇస్తది.
పడుతుంది. హ్మ్.
యూరినరీ ప్రాబ్లమ్స్ వచ్చిన ఈ సమస్యలుంటాయి.
హ్మ్.
దాని కొరకు మనము ఆహ్, పరిశీలించుకోవాలి.
హ్మ్. ఆ నంబర్స్ మరి ఎలా అండి? తీసేయవలసి ఉంటుందా ఆ నంబరు, లేకపోతే ఎట్లా?
దానికి రెమెడీలు ఉన్నాయమ్మా.
రెమెడీస్ చేసుకోవచ్చు.
రెమెడీస్ ఉన్నాయి.
హా.
ఆహ్, వాల్‌పేపర్ మార్చుకోవచ్చు.
హ్మ్.
పిన్ నంబర్ మార్చుకోవచ్చు. రెమెడీ అంటే ఫోను నంబరు మార్చడమే ఫస్ట్ రెమెడీ.
హ్మ్.
ఇగ లేదు మనము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నడుస్తున్నాం.
యాహ్! ఇప్పుడు ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకైతే కుదరదు కదా!
అదే అదే. కుదరదు గనక మనము దానికి తగ్గ రెమెడీ చేసుకోవచ్చు.
ఆ! రైట్.
రెమెడీస్ అంటే మన దగ్గర ఉన్నాయి.
రైట్.
ఆహ్, దాన్ని బట్టి ఇంకోటేందంటే డేట్ ఆఫ్ బర్త్ మనది ఏదైతే ఉందో దానికి లక్కీ నంబర్‌లేంటివి అనే దాన్ని బట్టి ఫోను నంబర్ ఎలా తీసుకోవాలనేది కూడా ఒక సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్. రైట్. అది కూడా కలిసొస్తుంది అప్పుడు.
ఉంది అది. ఆ! ఉందమ్మా అది.
హ్మ్.
అది అలా సంప్రదించి తీసుకుంటే మనకు యోగిస్తది.
హ్మ్.
ఇది ఒకవేళ మనం ఇరవై ఏళ్ళ నుంచి వాడుతున్నాం గనక అందరి చేతులలో ఇలాంటి సమస్యలుంటే మనం దాన్ని రెమెడీ చేసుకొని ముందుకు పోవచ్చు.
హ్మ్. రైట్.
ఆహ్, తీసుకోవాలనుకుంటే కొత్త సిమ్ తీసుకోవచ్చు.
రైట్.
ఇంకోటి త్రీ ఫోర్ ఉన్నది.
హ్మ్.
త్రీ ఫోర్ అయినా, ఫోర్ త్రీ అయినా.
హ్మ్.
ఇది ఒకవేళ పది నంబర్‌లు పక్కన పక్కన ఉంటే గనక మనకు మోకాళ్ళ నొప్పులు, ఆహ్, దెబ్బలు తలగడం కాళ్ళకు.
హ్మ్. అరెరే! హ్మ్.
ఇలాంటివి ఉన్నాయి. త్రీ ఫోర్ అంటే ఆహ్, ఆహ్, అదొక వైబ్రేషన్ గురిచండ.
హ్మ్. హ్మ్. రాహు అండ్ గురు. హ్మ్. గురు చండాలమే. ఆ!
అదొక యోగము.
ఓకే.
అది ఆ రెమెడీ ఉన్నది.
త్రీ ఫోర్ అనేది కలిసి ఉండకూడదు.
ఉండకూడదు.
ఫోర్ త్రీ
ఫోర్ త్రీ అయినా కూడా. ఆ తర్వాత ట్రిపుల్ సెవెన్.
అయ్యయ్యో! ఫ్యాన్సీ నంబర్ అని తెగ తీసుకుంటారు కదా!
ఆ! కాదమ్మా. లేదు లేదు.
హ్మ్.
ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే నాలుగు ఏళ్ళు, మూడేళ్ళు హ్మ్.
అవును. అవును.
అయితే రెండేళ్లది పర్వాలేదు.
హ్మ్.
మూ మూడు సార్లు ఏళ్ళు వస్తే గనక అడ్డంకులు, సమస్యలు ఆహ్, ధనం మీద చూపిస్తాయి.
హ్మ్.
అంటే మనము ధనం ఆగిపోవడమే గానీ, ఎక్కడనన్నా వ్యాపారం చేస్తే మన డబ్బు ఆగిపోవడము, అది క్లియర్ కాకపోవడం బిల్లు, మన డబ్బు అట్ ఆహ్, ఇరికిపోవడము, అలాంటి సమస్యలుంటాయి.
బ్లాకేజెస్. హ్మ్. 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 రైట్.
ఆహ్, ట్రిపుల్ సెవెన్ అయితే. అదే Triple eight అయితే గనక ఆహ్, మనీ స్టకప్ అయిపోతది.
Triple seven. హ్మ్.
అది కూడా ట్రిపుల్ ఎయిట్ అంటే శని. మూడు సార్లు వస్తే గనక మనీ స్టకప్ కావడము, ఆహ్, అప్పులు పుట్టకపోవడము, అప్పులు అప్పుల పాలవ్వడం. ఇది చాలా మ చాలా మందికి చూసాం.
హ్మ్.
ట్రిపుల్ ఎయిట్ కూడా ఉండకూడదు.
Triple eight. హ్మ్.
ఇంకోటి ట్రిపుల్ ఫోర్.
హ్మ్.
ట్రిపుల్ ఫోర్ ఉంటే గనక మనకు లోన్ ఈఎంఐస్ ఉంటాయి కదా! అవి స్టకప్ అయిపోతాయి.
హ్మ్.
కట్టలేకపోవడం.
హ్మ్.
ఇది కూడా మనీ ప్రాబ్లమే.
అరెరే!
రావు ట్రిపుల్ నాలుగు సార్లు వచ్చే వరకు మనకు మనీ మీద పడుతదది.
హ్మ్. హ్మ్.
మనకు ఆహ్, కొత్త కొత్త పనులు కాకపోవడము, పాత పనులు అన్నీ ఆగిపోవడము, మనీ మనీ మీదనే చూపిస్తది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇది ట్రిపుల్ ఫోర్ కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
ఇం ఇంకోటి జీరోస్ ఉంటాయి.
తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
మూడు సార్లు జీరోసు, నాలుగు సార్లు జీరోస్ ఉంటాయి.
హ్మ్.
ఒక్క జీరో ఉంటే ఏం పర్వాలేదు. రెండుకు, మూడుకు ఉంటే గనుక కొద్దిగా ఆలోచించేది తీసేసుకోవాలి,
తీసేసుకోవాలి.
తీసేయాలి దాన్ని.
తీసేయాలి అది. మూ
ఇప్పుడు నైన్ ట్రిపుల్ జీరో అని స్టార్ట్ అవుతుంది నంబర్.
ట్రిపుల్ జీరో వద్దు, ట్రిపుల్ జీరో అనేది ఉండొద్దు. ట్రిపుల్ జీరో ఉంటే కనుక, మూడు జీరోలు ఉంటే కనుక, అంటే సీరియల్ వైజ్గా రెండు ఉంటే సరే పర్వాలేదు, మూడు ఉంటే కనుక మనం పడుతున్న శ్రమకు తగిన ఫలితం ఉండదు.
ఓ అయ్యయ్యో,
ఆ, మనం ఎంతో శ్రమ పడతాం కానీ ఫలితం ఉండదు, వేస్ట్ అవుతుంది, పైకి రాకపోవడం అనేది ఉంటుంది.
వేస్ట్ అవుతుంది కదా మరి.
ఇంకోటి వన్ సిక్స్ వన్ సిక్స్ సిక్స్ వన్ ఇది రిలేషన్షిప్ ప్రాబ్లం.
వన్ సిక్స్ కూడా
మన బంధుత్వము లేకుంటే ఫ్రెండ్షిప్లో కొన్ని భార్యాభర్తల మధ్య రిలేషన్ ప్రాబ్లం, ఎక్కడో అక్కడ మనకు రిలేషన్షిప్ స్టక్ అప్ అయిపోతుంది ఉంటుంది.
ఎంత ఈ నంబర్స్, ఎంత ఈ గేమ్ మామూలుగా లేదు అసలు.
ఈ నంబర్స్ ఇంత ప్రభావం ఉంటుంది. వైబ్రేషన్ చాలా పనిచేస్తుందమ్మా.
యా.
ఇంకోటి టూ సిక్స్ సిక్స్ టూ, ఇది ఇది ఆలోచించే విషయము. సిక్స్ టూ అనేది డయాబెటిక్ అంటే షుగర్.
ఎందువలన? ఓ
ఇది సిక్స్ తర్వాత టూ ఉన్నా, టూ తర్వాత సిక్స్ ఉన్నా డయాబెటిక్ సమస్యలు వస్తాయి. ఇది కూడా ఆలోచించే విషయం.
అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండండి.
<laughs> ఇది పరిశీలనలో తేలిందమ్మా. ఇంకోటి వన్ ఫోర్ వన్ ఫోర్ అయినా ఫోర్ వన్ అయినా అది కూడా రాహు రవి ధన సమస్యలు ఇస్తాయి. ఇది ఇలా ఉంటే మనము ఇంకొక ఎపిసోడ్లో ఏ ఏది బాగుంటుందో చర్చించుకుందాం.
ఎలా
ఇదే ఇది ఏంటంటే ఇది ఉంటే సమస్యలు వస్తాయి మీకు. మీ ఫోన్ నంబర్లు ఈ సమస్యలు టాలీ అవుతాయా చూసుకోవచ్చు మీరు. ఇంకోటి మన దగ్గర మనం సంప్రదిస్తే కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము మీ లక్కీ నెంబర్ ఏంది, మీరు ఏ నెంబర్ తీసుకుంటే బాగుంటుంది, మీరు చేసే ఫీల్డ్ ఏంది అనేది కూడా మనకు న్యూమరాలజీ ప్రకారం మనకు కొద్ది సజెస్ట్ ఒకటి ఉంటుందమ్మా, రాసి పరిశీలించి ఒకటి ఇవ్వచ్చు అట్లా.
న్యూమరాలజీ ప్రకారం ఎట్లా అండి రాసిస్తారా? ఓ ఇలా ఇస్తారు ఒకసారి ఇవ్వండి సార్. ఇలా ఒక చిన్న సైజ్ అమ్మో థర్టీ పేజ్ బుక్లెట్ ఉంది, అదే ఒక ఏడెనిమిది పేజెస్.
లేదమ్మా, ఒక ఎనిమిది ఎనిమిది పేజీలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇలా ఇప్పుడు నంబర్ మార్చను నేను అంటాం కదా, నేను ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నది నా మార్చను అంటే కనుక మనకు ఏ వాల్ పేపర్ పెట్టాలి, ఏం రెమెడీ చేయాలి ఉన్న ఉన్నది ఉన్నది అదొక మంచి బెనిఫిట్ అది.
నేను నంబర్ మార్చను. అవును అనేది వివరంగా ఇందులో ఉంటుంది. ఓ ఓకే, ఓ బ్యూటిఫుల్, యా చాలా బాగుంది.
ఇంకోటి ఆ పోస్టర్ కూడా ఒకటి వాల్ పేపర్ లాగానే ఒక పోస్టర్ మనము ఇంట్లో మన రూమ్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ వైబ్రేషన్ తోటి మనకు ఆ ఫ్లవరు
ఇట్లా దీనికి ఏదో ఎగ్జాంపుల్ కి తీసుకొచ్చిన దాంట్లో ఇది ఒక వాల్ పేపర్ లాగా కూడా చూపించారు.
వాల్ పేపర్ పెట్టుకోవచ్చు, మన రూమ్లో పెట్టొచ్చు, మన ఫోన్ల మీద పెట్టొచ్చు.
ఇది కూడా పెట్టుకోవచ్చు, ఇది ఫోన్ లో పెట్టుకోవచ్చు, ఫోన్ లో కూడా పెట్టుకోవచ్చు.
చాలా ప్రభావం ఉంటుంది.
అవునా?
ఎందుకంటే మనం ఫోన్ తీయగానే మనకు వాల్ పేపర్ చూస్తూ ఉంటాం కదా, ఓ యాభై సార్లు చూస్తాం మనం.
చూస్తాం. అవును అవును,
ఆ వాల్ పేపర్ ప్రభావం బట్టి మనకు ఆ వైబ్రేషన్ చేంజ్ అవుతుంది.
రైట్ రైట్, ఓకే. సో ఏ నంబర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి మీ నంబర్లో అన్న దాని మీద కూడా ప్రిడిక్షన్ ఉంది ఇందులో.
ఇప్పుడు దా ప్రిడిక్షన్ ఉందమ్మా, దాంట్లో ఏం ఫలితాలు ఉంటుంది, మనం ఏం చర్య తీసుకుంటే బాగుంటుంది,
ఓ రైట్, ఓకే ఓకే, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇలా మిమ్మల్ని కన్సల్ట్ చేసినట్టయితే డెఫినెట్గా
మీ ఫీల్డ్ని బట్టి కూడా మనం ఏ నెంబర్ తీసుకోవాలనేది ఒకటి ఉంది, మనం చెప్దాం అది.
అనేది గైడెన్స్ ఉంటుంది. రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. Thank you sir, నమస్తే.
నమస్తే.